Hi friends, welcome back to our channel Thaja TV. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం ఒక జిల్లా నుంచి మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ కళాశాలలు, హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి 298 అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాదాపు 44 రకాల ఉద్యోగాలని నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. 10వ తరగతి నుంచి పీజీ వరకు అర్హత ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా నోటిఫికేషన్కి అప్లై చేసుకుని ఉద్యోగాలు సాధించే ప్రయత్నమే చేయొచ్చు. అలాగనే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అలాగనే క్వాలిఫికేషన్ ఏ విధంగా మెన్షన్ చేశారు, మరి అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేసుకోవాలి, మరి ఫీజుని ఏ విధంగా పేమెంట్ చేయాలి, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చూసేద్దాం. అలాగనే మరొక అప్డేట్ ఏంటంటే ఈ నోటిఫికేషన్ యాక్చువల్గా ఈ రోజుతో గడువు ముగియనుండగా ఈ తేదీని 10వ తేదీ వరకు కూడా మనకి పొడిగిస్తూ మనకి అప్డేట్ అఫీషియల్గా రావడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైనా అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి 10వ తారీఖు వరకు మనకు అవకాశం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నమే చేయండి. అలాగే ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా గమనించండి, మనం అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. సో మనం చూసిన విధంగానే 44 రకాల ఉద్యోగాలని ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో కంప్లీట్గా ఎన్ని వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు కూడా మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా మనకి ప్రత్యేకంగా క్వాలిఫికేషన్ కూడా దాని పక్కనే మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా 44 రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తూ టోటల్గా 298 వేకెన్సీస్ని అయితే ఫిల్ చేస్తున్నారు. అలాగనే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అన్నీ కూడా మనకి టేబుల్ రూపంలో క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క వేకెంట్కి ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా ఇక్కడ 5 రకాల ప్లేసులు అయితే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగనే 5 రకాలంటే మెడికల్ కాలేజెస్, అలాగనే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్, అలాగే నర్సింగ్ కాలేజెస్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఒంగోలు, మార్కాపురం ప్లేసుల్లో ఈ యొక్క వేకెన్సీస్ని అయితే ఫిల్ చేయడం జరిగింది. ఒక్కొక్క ప్లేస్లో కూడా చూపిస్తున్న పోస్ట్ వారీగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ప్రతి ఒక్క పోస్ట్ సంబంధించి కూడా క్లియర్గా నోటిఫికేషన్ చూసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగనే కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారా, అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారా క్లియర్గా చూసుకొని అప్లై చేయండి. మరి ఏజ్ లిమిట్ కనుక మనం చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలుగా మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. బీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ చొప్పున, అలాగనే ఫిజికల్ చేయాలంటే పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అలాగనే మరి ఫీజు డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 300 రూపీస్ చొప్పున ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగనే SC, ST, BC physical persons వచ్చేసి 200 రూపీస్ వచ్చేసి ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా డీడీ రూపంలో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి డీడీ తీయాల్సిన అడ్రస్ మనం చూసినట్లయితే principal government medical college, Ongole ఈ యొక్క అడ్రస్తో మనం డీడీ తీసి అప్లికేషన్తో పాటుగా డీడీని కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఏజ్ లిమిట్ చూసేసాం. మరి సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే టోటల్గా 100 మార్క్స్కి అయితే సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. మరి 75% మార్క్స్ వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ ఉన్న మార్క్స్ తీసుకోవడమే జరుగుతుంది. అలాగనే మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా వచ్చేసి టోటల్గా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున టోటల్గా 10 మార్క్స్ తీసుకోవడమే జరుగుతుంది. అలాగనే మీరు గవర్నమెంట్లో అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్లో వర్క్ చేసిన సర్వీస్ ఆధారంగా అభ్యర్థులకి వెయిటేజ్గా ఉండటమే జరుగుతుంది. ఈ విధంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి కంప్లీట్ షెడ్యూల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో క్లియర్గా చూద్దాం. సో ఈ నోటిఫికేషన్ యాక్చువల్గా 6/1/2024 అంటే ఈ రోజుతో గడువు ముగియనుండగా ఈ తేదీని ఈ నెల 10వ తారీఖు వరకు కూడా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే 27/12 నుంచి కూడా మనకి అప్లికేషన్ ప్రాసెస్ కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ చూపించిన డేట్స్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఈ షెడ్యూల్కి సంబంధించి కూడా కంప్లీట్గా అప్డేట్స్ చేయవచ్చిన మరొక వీడియో రూపంలో మేము ముందు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. ప్రకాశం జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి వైద్య కళాశాలలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్, నర్సింగ్ కాలేజెస్లో ఖాళీగా ఉన్నటువంటి పాత జిల్లా ప్రకారంగా అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క లింక్ వీడియో తీసుకుని ప్రొవైడ్ చేస్తాను. అలాగనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని 44 రకాల ఉద్యోగాలు చూడండి. అందులో మీకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగనే ఒక్కొక్క క్యాండిడేట్ ఒక్కొక్క పోస్ట్కి మించి ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఎన్ని పోస్టులకు అప్లై చేస్తున్నారు అన్ని డీడీలు అయితే తీయాల్సి ఉంటుంది. సపోజ్ ఒక పోస్ట్కి అప్లై చేస్తున్నట్టయితే మీరు క్యాండిడేట్ వచ్చేసి రిజర్వేషన్ అయితే 200 రూపీస్ కనుక మీరు సబ్మిట్ చేయాల్సి అనుకుంటే 5 పోస్టులకు అప్లై చేస్తే 5 డీడీలు తీయాల్సి ఉంటుంది. 1000 రూపాయలు మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఒక్కొక్క డీడీని తీసి అప్లికేషన్తో పాటు కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ఈ నోటిఫికేషన్ కింది భాగంలోని మనకి అప్లికేషన్ ఫామ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. 22వ పేజీ నుంచి 25వ పేజీ వరకు కూడా మనకి అప్లికేషన్ ఫామ్ ప్రొవైడ్ చేశారు. అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ కింది భాగంలోనే ఉంటుంది. దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని దాని ప్రకారంగా మీరు అప్లికేషన్ అంతా ఫిల్ చేసి మీ యొక్క ఫోటోను కూడా పేస్ట్ చేసి మీరు ఏ పోస్ట్ కదా అప్లై చేసిన ఆ పోస్ట్ సంబంధించి కూడా డీటెయిల్స్ ఫిల్ చేసి అప్లికేషన్ని 10వ తారీఖు ఈ నెల 10వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒంగోలులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ మనకి ప్రకాశం జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. దాదాపు కాలేజెస్ అలాగనే జనరల్ హాస్పిటల్స్లో 298 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీల కోసం నోటిఫికేషన్స్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగనే నోటిఫికేషన్ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.